హైదరాబాద్లో న్యాయవాది హత్యకు నిరసనగా మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తెలంగాణ బార్ అసోసియేషన్ పిలుపు మేరకు కోర్టు విధులను బహిష్కరించిన న్యాయవాదులు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ న్యాయాన్ని కాపాడే న్యాయవాదులపై దాడులు చేయడం హేయమైన చర్య, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా హంతకులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు గడికొప్పుల కిరణ్, న్యాయవాదులు అక్కల శ్రీధర్, సురేందర్, భూమ్రెడ్డి, ప్రదీప్, రెడ్డిమల్ల ప్రకాశం మరియు మహిళా న్యాయవాదులు పాల్గొన్నారు.
న్యాయవాదిని హత్య చేసిన సంఘటనకు నిరసనగా తెలంగాణలోని అన్ని బార్ అసోసియేషన్లకు కలుపుకొని మరి ఈరోజు ఆ హత్యకు నిరసనగా లక్సెట్టిపేట బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కోర్టు విధులను బహిష్కరించడం జరిగింది. ఇది చాలా హేయమైన చర్య. న్యాయాన్ని కాపాడాల్సిన న్యాయవాదులపై ఇలాంటి దాడులు తరచూ జరగడం ఎంతో బాధాకరమైన విషయము. తన వృత్తిని నిర్వహిస్తున్న క్రమంలో మరి ఆగంతకుడు దాడికి పాల్పడి హత్య చేయడం జరిగింది. దీనికి తెలంగాణలో ఉన్న న్యాయవాద సమాజం ముక్తకంఠంతో ఖండించడం జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి తరచుగా ఇలాంటి దాడులు, ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోవడం జరుగుతుంది. మేము పదే పదే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం, నిరసనలు తెలియజేస్తున్నాం. అయినప్పటికీ వారిలో చలనం లేదు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కళ్ళు తెరిచి వెంటనే న్యాయవాదుల రక్ష రక్షణ చట్టాన్ని, న్యాయవాదులను రక్షించుకోవాలంటే మాకు వేరే మార్గం లేదు, వెంటనే న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ చనిపోయిన న్యాయవాది ఇజ్రాయెల్ గారికి నివాళులు అర్పించడం జరుగుతుంది.
హైదరాబాద్లో ప్రాక్టీస్ చేస్తున్నటువంటి న్యాయవాది ఇజ్రాయెల్ పై జ- జరిగినటువంటి దాడిని మేము ఏమైనా చర్యగా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి మా రాష్ట్ర high court Telangana advocates bar association federation పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విధులను బహిష్కరించడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మా యొక్క లక్సెట్టిపేట కోర్టు యొక్క విధులను కూడా మరి మేము న్యాయవాదులం బహిష్కరించి మా యొక్క నిరసన తెలియజేస్తున్నాము. వాస్తవంగా ఏంటంటే ఈ కింది నుండి మీ దాకా సుప్రీంకోర్టు దాకా మనకు అపిలేట్ కోర్ట్స్ ఉంటాయి. మనకి ఏదైనా అన్యాయం జరిగినప్పుడు ఈ కోర్టు కాకపోతే మళ్ళీ సబ్ కోర్టు ఉన్నది, సబ్ కోర్టు కాకపోతే జిల్లా కోర్టు ఉన్నది, జిల్లా కోర్టు కాకపోతే హైకోర్టు, సుప్రీంకోర్టు దాకా వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. ఏదైనా ఉంటే మళ్ళీ వేరే అడ్వకేట్ని పెట్టుకుని వాళ్ళు మళ్ళీ కేసు దాన్ని డిఫెండ్ చేసుకోవాల్సి ఉంటుంది తప్ప కానీ ఇలాంటి పర్సనల్ గా తీసుకొని కక్ష సాధింపు చర్యలు అనేది చేయడం చాలా ఘోరం, తీవ్రం. ఇది హేయమైన చర్యగా మేము దీన్ని ఖండిస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం దీనికి వెంటనే మరి బిల్లు తయారు చేసి అసెంబ్లీలో ప్రవేశపెట్టి తీర్మానం చేపట్టాలి. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ కూడా దీని మీద బిల్ పాస్ చేసి అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఇమ్మీడియట్లీ తీసుకురావాలి. లేకపోతే న్యాయవాదులం మరి రాష్ట్ర వ్యాప్తంగా కాదు, ఇండియా మొత్తంలో రాబోయే రోజుల్లో తీవ్రమైనటువంటి మరి నిరసన కార్యక్రమాలు తెలియజేసి మేము ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మెడలు వంచి కూడా మా బిల్లును సాధించుకుంటామని ఈ విధంగా తెలియజేస్తూ తనకు మరి మా యొక్క ప్రగాఢమైనటువంటి వాళ్ళ కుటుంబానికి సానుభూతి తెలుపుతూ మా యొక్క నివాళులు అర్పిస్తున్నాం.
న్యాయవాదులపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు చాలా ముదావహమైనవి. ముఖ్యంగా ఈ భారతదేశానికి స్వాతంత్రం తేవడంలో ముఖ్య భూమిక పోషించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారంటే ఫస్ట్ లైన్లో ఉన్నది న్యాయవాదులే. ఒకవేళ న్యాయవాదులు కనుక ఇనిషియేషన్ తీసుకోకుండా ఉన్నట్లయితే ఇంకొక పది ఇరవై సంవత్సరాలు వెనుకపోయేది స్వాతంత్రం వచ్చింది. అదేవిధంగా మన తెలంగాణ రావడానికి ముఖ్య భూమిక పోషించింది న్యాయవాదులే. ఒకవేళ న్యాయవాదులు ఇనిషియేషన్ తీసుకొని రోడ్ల మీద వెళ్ళి ప్రతి ఒక్కరిని కింది నుంచి మీది స్థాయి వరకు ఇన్ఫ్లుయెన్స్ చేసి తెలంగాణ వచ్చే విధంగా చేసింది మన న్యాయవాదులే. అయినప్పటికీ కూడా అట్లాంటి న్యాయవాదులకు ఈరోజు రక్షణ లేకుండా పోయింది. అసలు న్యాయవాది అనే వాళ్ళు <clears throat> no advocate have personal grudge against the other side of the client. They are not understanding that issue. The <clears throat> ఈ ruling at the time of defending the client of the advocate, he do anything about his case. Even though other side uh, client are uh, personal grudge, on the personal grudge the, they are uh, entering to uh, doing anything the advocates of defendants. ఇది న్యాయపరమైనటువంటి కాదు. ముఖ్యంగా ఇక్కడ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొచ్చినంత మాత్రాన ఏదో జరుగుతుందని కాదు. ముఖ్యంగా ఈ ఈ క్లయింట్స్ కానీ ఈ పబ్లిక్ కామన్ పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లోపల పరివర్తన జరగాలి. అదర్ సైడ్ ఉన్నటువంటి అడ్వకేట్ తన క్లయింట్ కోసం కేసును ఏ విధంగా గెలవాలని న్యాయపరంగా చట్టపరంగా కొట్లాడడం జరుగుతుంది. దాంట్లో పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకుని హత్యలు చేయడం అనేది చాలా దారుణమైన విషయం. ముఖ్యంగా ఈ రోజుల్లో ఇప్పుడు పోలీసులకు ఆ తుపాకులు అవసరం ఉంది, న్యాయవాదులకు తుపాకులు కావాల్సిన పరిస్థితి వస్తుంది. నిజంగా ఒకవేళ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వస్తే కనుక అందులో ఒక సెక్షన్ ఎవరైనా లైసెన్స్ పిస్తోల్ ఇవ్వాలని నేనైతే కోరుతున్నా. ఎందుకంటే చాలా న్యాయవాదులు ఎవరో ఒకరిద్దరు చిన్న చిన్న పొరపాట్లు చేయించవచ్చు. మాక్సిమం అడ్వకేట్స్ ఎవరు కూడా పొరపాటు చేయరు. తన కేసు కోసం కొట్లాడతాడు తప్ప ఏదో అదర్ అదర్ సైడ్ వ్యక్తికి ఏదో అన్యాయం చేయాలని ఎవరికి ఉండదు. కాబట్టి ఈ న్యాయవాదుల ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొస్తూ ఒక ఆప్షన్, ఒక సెక్షన్ కూడా ఈ ప్రొటెక్షన్ కోసం వాళ్ళకు వెపన్స్, లైసెన్స్ వెపన్స్ ఇవ్వాలని నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను. దాంట్లో భాగంగానే ఇజ్రాయెల్ అనేటువంటి న్యాయవాదిని తన యొక్క క్లయింట్ కోసం కొట్లాడినటువంటి వ్యక్తిని అదర్ సైడ్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, క్లయింట్స్ ఎవరైతే ఉన్నారో చంపడం ఇది మహాదారుణమైనటువంటిది. ఈ ఏ దేశంలో కూడా ఇట్లాంటి పరిస్థితి జరగదు. మళ్ళా తెలంగాణలో చాలా జరుగుతున్నాయి. దయచేసి ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించి ఇమీడియట్ గా ప్రొటెక్షన్ యాక్ట్ ఆఫ్ అడ్వకేట్స్ తీసుకొచ్చి దాంట్లో వీళ్ళని ప్రొటెక్ట్ చేయాలి మా న్యాయవాదులను చెప్తూ ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా న్యాయవాదుల నిరసన తెలియజేయడం జరుగుతుంది.